Hello నా మీ పేరు?
నరేష్.
నా ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, నెక్స్ట్ ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్న?
జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం బీజేపీతో కలిసి ముందుకెళ్ళిపోతుందండి.
అంటే ఫైవ్ ఇయర్స్ jagan గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా ఇబ్బందిగా ఉందండి. రోడ్లు డెవలప్మెంట్ ఏం లేదు, ఏమీ పరిశ్రమలు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ముందుకు రాలేదు. ఉన్న అమర్ రాజా కూడా బయటికి వెళ్ళిపోయింది. సో కియా వచ్చింది, ఫోర్టీన్లో చంద్రబాబు గారి హయాంలో కియా తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా చాలా ఇబ్బందిగాతోనే ఉన్నారు వాళ్ళు. సేమ్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్లో చంద్రబాబు గారు వస్తే ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చే అధికారం ఉంటుంది.
ఏపీలో పరిపాలన బాగుంది, ప్రజలు సంతోషంగా ఉన్నారు, కేవలం టీడీపీ వాళ్ళు కావాలనే అపోజ్ చేస్తున్న నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అంటున్నారు.
జనాలకి ఫ్రీ ఫ్రీ అని చెప్పేసి అలవాటు చేసి సోమరిపోతులు చేస్తున్నారండి. ఇప్పుడు ఫ్రీ అమ్మఒడి ఇలాంటివన్నీ ఇస్తున్నారు. సో కానీ ఇండైరెక్ట్గా కార్పొరేట్ కాలేజెస్లో, హాస్పిటల్స్లో ఎంత జరుగుతుందో, దోపిడీ జరుగుతుందో తెలియదు అందరికీ. అది చూడాలి ముందు.
టీడీపీ జనసేన పొత్తు గురించి ఏమంటారు? అంటే కలిసి సింగిల్గా పోటీ చేసే మేళ, కలిసి పోటీ చేసే మేళ?
కలిసి పోటీ చేస్తేనే మేలండి. సింగిల్గా పోటీ చేస్తే వ్యతిరేక ఓటు అనేది అంతా వైసీపీకి ఫెచ్చింగ్ అవుతుంది. సో ఇద్దరు కలిసి పోటీ చేయడం వల్ల ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని తీసుకురాగలం.
నారా లోకేష్ గారు మంగళగిరి నుండి పోటీ చేస్తారంటున్నారు ఈసారి, ఈసారన్నా గెలిచే అవకాశం ఉందా?
కంపల్సరీ గెలుస్తారండి. అక్కడ అసలు పోటీ క్యాండిడేటే లేడు. ఇప్పుడు ఒకసారి గంజి చిరంజీవి అన్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి అన్నారు, ఇప్పుడు ఎవరో కొత్త మంది తీసుకొచ్చారు. అది ఎంతవరకు ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేంతవరకు, నామినేషన్ చేసేంతవరకు ఎవరో క్యాండిడేట్ కూడా కన్ఫర్మ్ అవ్వదు, ఇవ్వలేరు అంతే.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ వైసీపీకి రాజీనామా చేశారు, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తారు, మరి వైసీపీలోకి వస్తారు అంటున్నారు, ఏమి అసలు?
వాళ్ళు ఎన్ని పార్టీలైనా మార్చు, వేరే వాళ్ళు ఎవరైనా పార్టీ బయటకు వచ్చేసినా పొత్తు పెట్టుకున్నా కానీ అది వాళ్ళు సహించలేరు అంతే. వాళ్ళు చేస్తే మంచిది, వేరే వాళ్ళు చేస్తే మంచిది కాదు.
గతంలో వైసీపీ పార్టీలో గతంలో చూసుకుంటే అంబటి రాయుడు గారు కానీ ఒక క్రికెటర్ చేరి మరియు వెంటనే వన్ వీకే రాజీనామా చేశారు, కారణం ఏమనుకోవచ్చు?
కారణం ఏముంది, వాళ్ళు పెట్టుబడి ముందు డబ్బులు అడుగుతారు, ఇన్వెస్ట్మెంట్ ఇస్తే సీట్ ఇస్తామంటారు. సో ఏదో సేవ చేద్దామని చెప్పేసి అంబటి రాయుడు గారు క్రికెట్ వదిలిపెట్టి పాలిటిక్స్కి వచ్చారు. సో అతన్ని డబ్బులు ఇస్తేనే మేము టికెట్ ఇస్తాము, డబ్బులు ఇస్తేనే మీరు సేవ చేయడానికి కుదిరిద్ది అంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకొని వచ్చి అతను ఎలా సేవ చేస్తాడో చేయలేడు కదా.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ కూడా తీసేశారు కదా, దాని గురించి ఏమంటారు? అంటే అన్నా అనే పేరు ఉంది కాబట్టి వైసీపీ వాళ్ళు తీసేశారా?
సరే, అన్నా క్యాంటీన్ తీసేసినప్పుడు వైఎస్ఆర్ క్యాంటీన్ అనో jagan క్యాంటీన్ అనో పెడితే పూర్ పీపుల్కి చాలా యూజ్ యూస్ఫుల్గా ఉండేది. ఫైవ్ రూపీస్కి డైలీ ఓ ఫుడ్ తినేవాళ్ళు. సో ఇప్పుడు టూ థౌజండ్ ఫంక్షన్లో ఉన్నప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ అయిపోతే మిగతా ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ ఉండేవి జనాలకి. ఇప్పుడు త్రీ థౌజండ్ ఇచ్చినా సరే ఫుడ్ దొరక్క చాలా ఇబ్బంది పడిపోతున్నారు చాలామంది.
ఓకే అన్న. వైఎస్ షర్మిల గారి ఎంట్రీ ద్వారా ఎవరు ఏ పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందన్న ఏపీలో?
ఏ పార్టీకి నష్టం ఏముందండి, సొంత అన్నయ్య బయటికి పంపించాడు. సో యాక్చువల్గా కంపల్సరీ జగన్మోహన్ రెడ్డికే అన్యాయం జరుగుతుంది.
కొంతమంది అన్నా చెల్లెల స్ట్రాటజీ అని కానీ అంటున్నారు.
స్ట్రాటజీ అయితే అలా ఏమి ఉండదండి. అంత బయట స్ట్రాటజీ అయినా సరే అంత వచ్చి డైరెక్ట్గా చెప్పరు కదా ఆమె.
పవన్ కళ్యాణ్ గారికి కేవలం ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారన్న?
అది కరెక్టే అండి. ఇరవై నాలుగు సీట్లు, ఎన్ని సీట్లు తీసుకున్నాము, ఎన్ని సీట్లు పోటీ చేసామనేది కాదు, మనం చేసిన అన్ని సీట్లలో ట్వంటీ ఫోర్ సీట్స్లో నైంటీ పర్సెంట్ యాక్యురేట్తో మినిమం ఎయిటీన్ టు ట్వంటీ గెలిస్తే మనం రేపు వచ్చే గవర్నమెంట్లో మనం డిమాండ్ చేయడానికి ఉంటుంది. మనం ముందు ఇచ్చిన సీట్లే ఇన్ని తక్కువ అంటారు, కానీ ఆ ఇచ్చిన అన్ని సీట్లు గెలిపించుకునే సత్తాతో ముందుకెళ్ళాలి మనం.
ఓవరాల్గా చూసుకుంటే వైసీపీ సారీ టీడీపీ జనసేన పొత్తు విజయం సాధిస్తుంది అంటారు ఏపీలో.
కంపల్సరీ అండి. With the alliance of B J P they will go they will form the government.
Okay, thanks అన్న.
Thank you.
Hi friends, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.